స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో పెద్ద ఎత్తున పెట్టుబడులు తెస్తున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఒప్పందాల కంటే పరిశ్రమలు ఏర్పాటు చేసి చూపించడంపైనే ప్రధానంగా దృష్టి సారించామన్నారు. టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి సంస్థలకు తొంభై తొమ్మిది పైసలకు భూముల లీజుకు ఇవ్వటం తప్పెలా అవుతుందని మంత్రి లోకేష్ ప్రశ్నించారు. పరిశ్రమలు తెస్తుంటే వైసీపీ నేతలు కోర్టుల్లో తప్పుడు కేసులు వేసి అడ్డుకునేందుకు కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రిజనరీకి విజనరీకి మధ్య తేడాను ప్రజలు గమనించాలన్నారు. బెంగళూరులో ఉండలేమంటూ ఇటీవల కొన్ని సంస్థలు ప్రకటనలు చేయడాన్ని విలేకరులుగా ప్రస్తావించగా పెట్టుబడులకు సంబంధించి నవంబర్లో మరిన్ని శుభవార్తలు ఉంటాయని లోకేష్ వెల్లడించారు.
నా కౌన్సిల్లో బొత్స గారు మాట్లాడుతూ కంపెనీలు మీరు రూపాయికే ఇస్తున్నారు భూములు అంటే నేను చాలా స్పష్టంగా చెప్పింది, రెండే రెండు సంస్థలకు మేము ఇచ్చాం, ఒకటి టీసీఎస్, రెండోది కాగ్నిజెంట్. ఇది కాకుండా నేను ఎవరికైనా ఇచ్చుంటే నాకు మీరు నిరూపిస్తే ఇదే ఫ్లోర్ పై నేను రాజీనామా చేస్తానని సవాల్ కూడా చేశాను. ఆయన ఏం మాట్లాడలేదు. సెకండ్, ఆయన్ని ఛాలెంజ్ చేశా, ఈ సమస్యలకి ఇస్తాం తప్ప మీరు చెప్పండి అంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఆయనకి తెలుసు ఇది మంచి నిర్ణయం అని, ఏం మాట్లాడలేదు. వీడియో కూడా ఉంది, it's on record. ఇరవై ఐదు వేల IT ఉద్యోగాలు అనేది it creates an economic impact north of fifteen thousand crores. Fifteen thousand crores economic impact was twenty five thousand jobs. So it matters, everything adds up. So ఒక పక్కన టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం, జీసీసీలు తీసుకొస్తున్నాం, ఇంకో సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం. We are building the entire ecosystem. It is not about one company, one investment. మీరు దయచేసి గమనించండి, మొత్తం ఎకో సిస్టమ్ బిల్డప్ చేస్తున్నాం. ఇప్పుడు చాలా మంది రహేజాస్కి గతంలో హైదరాబాద్లో knowledge, I think it's called Knowledge City, ఎందుకు ఇచ్చారన్నారు. చాలా మంది ప్రశ్న ఇచ్చారు. ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు తెలుసా ఎకో సిస్టమ్? వన్ ల్యాక్. ఆనాడు క్రిటిక్స్ మాట ఎన్నుంటే ఆ లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేది కాదు స్వామి ఈరోజు. So it takes a certain amount of vision. అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుక మేము పనిచేయగలుగుతున్నాం. అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎట్ట ముందలు తీసుకెళ్ళాలి, తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి. మీరు ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకుంటా ఆనాడు మెకన్జీని తీసుకొచ్చి విజన్ ట్వంటీ ట్వంటీ అని క్రియేట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. విజన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. చాలా మంది ఎగతాళి చేశారు, ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నాడు, ఏమవుతుంది, ఈయన ఉంటాడు అప్పటికి, ఇట్లా అనేక మంది ఎగతాళి చేశారు. Look at Hyderabad today boss. Outer ring road మీరు చూడండి, అదే శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి. I believe it is India's best airport. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుకనే వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ క్రియేట్ చేశారు. చాలా మంది అన్నారు ఐదు వేల ఎకరాలు అవసరమా ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు చూడండి, that single airport is creating twelve percent economic activity for Telangana. Twelve percent boss, single airport. That it requires vision. Prisoner ఏం ఆలోచిస్తాడు? వచ్చింది ఎట్ట చెడగొట్టాలి, ఉన్న పరిశ్రమలు ఎట్ట తరిమేయాలి, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని అడుగుతారు, డేటా సెంటర్ వస్తే ఏదో అయిపోతుంది అంటారు. ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు కదా, చెట్లు రావు, వేడి ఎక్కువ వచ్చేస్తుంది. అసలు వీళ్ళందరికీ ఏంటంటే ఉన్న పరిశ్రమల్ని ఎట్లా పంపించేసేయాలి, ఎలా లోకల్ ఇష్యూలు క్రియేట్ చేయాలి, వాళ్ళు అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళే పిల్స్ కూడా వాళ్ళే వేయించారు. టీసీఎస్ పైన కాగ్జి కాగ్నిజెంట్ మేము భూములు ఇస్తే దానిపైన పిల్లు వేయించింది వైకాపా, కోర్టు ఏమైంది ముట్టకలేసింది. టీసీఎస్ కాగ్నిజెంట్కి ఇస్తే మీకు మీకేంటి ఆ ప్రాబ్లం అని అడిగారు. వాళ్ళు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, what is your problem అని వాళ్ళు ప్రశ్నించారు. అంటే అంత బోల్డ్గా మేము వెళ్తున్నాం. So that is the difference between a prisoner and a visionary. అది తేడా. నవంబర్ మాసంలో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి. అసలు ఏ ఒక్క పెట్టుబడులను కూడా మేము వదిలేసుకునేదానికి సిద్ధంగా లేము. Every rupee matters, every investment matters. నవంబర్లో మంచి న్యూస్ ఇస్తానని చెప్పా కదా, ప్లీజ్.